Hello friends, welcome back to Viyona Queen Sisters channel.
ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ
ఏంటి అంటే హ్యాపీ హోలీ. సో ఫ్రెండ్స్ చూడండి, మా colours pink, red, dark pink ఎలా ఉన్నాయి మా కలర్స్ చూడండి ఫ్రెండ్స్. మేమైతే కలర్స్తోని గాలిలో ఊడడానికి ట్రై చేస్తున్నాం. ఫస్ట్ సారి రాలేదు, సెకండ్ టైం ఊదాము.
మా పెద్ద మమ్మీని అయితే ఇప్పుడు పిలుస్తాం. పెద్ద మమ్మీ రా.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ హోలీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి అందరం మా డ్రెస్ కోడ్ చూడండి. సో ఇప్పుడు షూట్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. చూసి వాచ్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే.
హలో ఫ్రెండ్స్, ఎలా హోలీ కదా, మేము అయితే చాలా ఎంజాయ్ చేస్తాం, వీటితోనే ఆడుకుంటాం చూడండి. సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు సెకండ్ టైం ఊరుతున్నాం. ఫస్ట్ సారి అయితే అస్సలు రాలేదు, ఇప్పుడు సెకండ్ టైం ఏదో ఒకసారి అట్లా ట్రై చేస్తాము. సో ఫ్రెండ్స్ మేమైతే మా ఫ్రెండ్స్ని రమ్మన్నాం యాక్చువల్గా మేము ఆడుకుందామని, హోలీ ఆడుకుందామని, కానీ వాళ్ళు రాలేదు, తీరే టైంకి రాలేదు. మేమే ముగ్గురం కలిసి ఆడుకున్నాం. ఏదో అలా లైట్గా సెలబ్రేట్ చేసుకున్నాము. నేనైతే చూడండి, మా అక్క చూడండి. సో మా అక్కనైతే పిలుస్తుంది దేనికో కలర్లో చూపించడానికి కావచ్చు ఫ్రెండ్స్ చూడండి.
ఇదొక కలర్, ఇప్పుడు ఎల్లో ఒక కలర్, ఇప్పుడు yellow Pink, yellow colour, pink colour.
ఏమైంది?
ఇప్పుడు అన్ని వేసిద్దాం. 3 2 1 start.
Happy Holi.
ఏం చేస్తాను బాబు? వాటర్.
సో ఫ్రెండ్స్ నేనైతే ఆడుకుంటున్నా. నేను ఒక్కదాన్ని అయితేంది, ఇద్దరు అయితేంది, హోలీ అయితే హోలీయే కదా, ఒకరైనా ఇద్దరైనా ఆడుకోవాలి కదా. నేనైతే భలే ఎంజాయ్ చేశాను.
ఈసారి మా మరిది వాళ్ళు తప్పించుకున్నారు, లేకుంటే ఎగ్స్ ఒక్కొక్కరికి మొత్తము. అంటే ఇప్పుడైతే కోడి తేయడానికి పోతాడు.
ఆహా, దొరకవాడు అవసరమే లేదు, నిలబడుచుంటాడు.
జనగా నుంచి
<laughs>
చాలా దాహం వేస్తుంది ఫ్రెండ్స్, అందుకే కూల్ డ్రింక్స్ తాగుతున్నాం. ఏం చేస్తున్నారు? నథింగ్. సెలబ్రేషన్ అయిందా? ఆఫ్ అయిందా?
ఆఫ్ అయితే నెక్స్ట్
కొంచెం బ్రేక్ తీసుకుంటున్నాం.
బ్రేక్ తీసుకుంటున్నా.
ఎగ్ తోటి ఉంది.
ఎగ్గుతోటి ఉందా?
ఇప్పుడే కూల్ డ్రింక్
ఎగ్గును వాటర్ కావాలా?
Egg Holi.
okay.
Bablu.
Hi Bablu, ఏం చేస్తున్నావు?
ఏం లేదు.
బబ్బులు గారు ప్లానింగ్ చేస్తుంది.
ఏం లేదా? ఏమైనా థింకింగ్ చేస్తున్నావా? ఎవరి మీద ఎగ్స్ కొడదామనేసి? ఎవరి మీద?
మిల్క్ అక్క పైన.
నా మీదనే నా ప్రయోగం. మిల్కీ ఇంకా కావాలా? దాహం తీరలే.
మమ్మీ నాకు,
హే అదు ఫ్రెండ్స్, ఇక మా చిన్నోడి, యాక్చువల్గా మా చిన్నోడు
థమ్సవా?
మమ్మీ నాకు, నాకు
ఇప్పుడు starting celebration, Holi, first Holi celebration, first celebration, Holi celebration first.
Hi చెప్పు Chikku, happy Holi.
Chikku hi hi,
mummy నాకు.
Happy Holi puppy, mummy puppy, happy
happy Holi.
Thums Up ఎక్కడ పెట్టినవే?
Holi చెప్పు.
Okay, వీడు తాగడం బిజీలో ఉన్నాడు ఫ్రెండ్స్. ఓకే, బ్రేక్ తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్
అమేజింగ్.
ఎలా ఉంది.
Dolly Dolly
cute.
mummy
Dolly Dolly 2, Dolly 1, Dolly 2.
ఓ ఉండాలి, ఇట్లనే ఉండాలి. మంచిగా చూడు.
నీకెవరు
ఇట్లా పెట్టు.
అవి బాబాయ్ మిల్కియా దాచి.
బాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడికి వచ్చేయాలి ఇప్పుడు.
డ్రెస్సింగ్ చేయాలి. తమ్ముడు రెడీ అవుతున్నాడు.
ఏ చుక్కు,
ఇగో
ఇగో లిప్స్టిక్.
హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. నా మేకప్ లేదు.
బబ్బు చుక్కులు హాయ్.
అక్క కట్టేసుకోవచ్చు.
ఏమైంది? ఉండాలి ఉండాలి, కాసేపు అయినాక ఉండని. డాడీ బాగుంది, కలర్ఫుల్గా ఉన్నావు, క్యూట్గా ఉన్నావు.
నిజం బాబు.
సో ఫ్రెండ్స్, నేను మా అక్క అయితే చాలా క్యూట్గా ఉన్నా. మేమైతే ఒక సాంగ్ చేయాలి అనుకుంటున్నాం, అక్క చెల్లెల అనుబంధం. హ్యాపీ హోలీ అందరికీ.
హోలీ.
పండ వేసుకో.
పోదాం.
రండి.
మళ్ళీ.
అందరం ఒకటి డ్రెస్ కోడ్ తోటి.
ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు ఫ్రెండ్స్?
నేను మా ఆయన ఇద్దరం కలిసి హోలీ ఆడుకున్నాం.
ఇంత ఇంత తొందరగా వచ్చారు కదా మీరు.
అక్కడే కూడా ఆడుకున్నాం. హాయ్.
ఈ సెల్తో
అది లేదు, ఏం లేదు. ఏ పాట కావాలి చెప్పుర్రి.
ఏం పాట? జోరు జోరు పాట.
అగో హాయ్ చెప్తాను చిక్కుగాడు కూడా.
హాయ్ చెప్పు mummy.
Hi చుక్కులు.
Hi, flying kiss mummy, flying
flying kiss.
చుక్కులు హాయ్ చెప్పు,
నేను కూర్చుంటాను.
పక్క ఫొటోస్.
హాయ్ చెప్పు చుక్కులు.
దివ్య, నువ్వు కూడా జాయిన్ కావే.
అబ్బా, అదే ఫోటో మిస్ అయిందట. ఆగు చే నానిగా బాబాయ్ని చూడు వెనక నుంచి.
అది ఆనే కెమెరాతో చెప్పాను.
ఆడబెట్టి ఆయన వచ్చి మొత్తం నాకే కొడితే ఆడనే పడది. హ్యాపీ హోలీ.
న్యాచురల్గా పూసినట్టు ఉండాలి, ఏదో యాక్షన్ చేసినట్టు ఉండాలి కదా.
ఇక మిల్కి నువ్వు తీరా, నేను పోతా డాడీకి.
నేను చెప్తాను డాడీ.
నా సెల్లే, నా సెల్లే.
తీస్తున్నావారా?
ఉయ్యే.
హ్యాపీ హోలీ. మొఖం ఖరాబ్ చేయాలి. హ్యాపీ హోలీ.
ఓకే.
ఓకేనా?
ఇటు ఇది.
ఇగో ఇటు మస్తు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు అటు ఉండి ఇటుది
అవును
చూసుకోవాలి అందులో కెమెరాలో. గిటు ఇగో డాడీ గిటు గిటు రారా డాడీ.
బబ్బు, నువ్వు బబ్బు కందు
పోయి
హ్యాపీ హోలీ. హోలీ.
నువ్వు ఆడతలేవేందిరా డాడీ? ఆడినావా? Very good. గమ్మత్తున్నావుగా.
అన్నా ఒక్కడు వలిగింది.
అన్న వదిన ఎగ్గు కొడతా అన్నది, టమాటా కొట్టిందన్న.
ఒకటి పట్టుకొని వస్తాడు ఆల్రెడీ.
బతికిపోయావు.
ఏ లేదన్నా, వాళ్ళు కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని కొడతారట.
అంతేనా?
సాయంత్రం వరకు చూద్దాం ఇక. కారా అబ్లియా అన్నారా లేదురా?
హ్యాపీ హోలీ అందరికి.
ఓకే, హ్యాపీ హోలీ.
అన్న అవి రావు మనకు. పెద్దన్న
నాకే
సున్నితంగా పెడతా, బాగా పెడతాయి.
బొట్టు పెడతాడు అనుకుంటే ఆయన గిట్ల బొట్టు పెట్టాడు, ఆయన తీసిండు పూసిండు.
తగ్గలే అన్న ఇంకా.
చిక్కులు.
ఇది ఇప్పుడు తగ్గుతుంది.
దా ఇట్రా ఇట్రా.
ఫోటోనా?
పెట్టుకున్నా ఆల్రెడీ, మళ్ళా తుడుసుడు.
నా కవర్ పత్తలేదన్న.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మాకైతే బాగా ఆకలి అవుతుంది.
మేమైతే అలసిపోయినాం. మా అమ్మమ్మనైతే ఫుడ్.
మేమైతే మా అమ్మమ్మనైతే చికెన్ తెప్పించింది. మా అమ్మమ్మనైతే చికెన్ బిర్యానీ చేస్తారు అనుకుంటా, తెలీదు.
నీ డ్రెస్ చూడు ఎలా ఉందో.
సరే అక్క.
ఇప్పటికి చిన్నప్పటికి హోలీ తేడా ఏంటి చెప్పు.
చిన్నప్పుడు అంటే అంత చిన్న చిన్న చేష్టలతోటి ఏది ఉంటే అది బట్టి వాటర్ తోటి, ఆ పేడ నీళ్ళతోటి, ఎగ్స్ తోటి, వాటితోటి వీటితోటి చల్లుకుంటా జాజిరిలాగా కాముళ్ళలాగా ఆడుకుంటా అది వేరేటిగా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఇక మారుతా అంటే డేస్ మారుతూ ఉంటే అన్నీ చేంజ్ అవుతాయి కదా. సో ఇప్పుడు ఇప్పటిదాకా మా మరుదులు ఇద్దరు కొట్టి ఎగ్స్ కొట్టారు ఫ్రెండ్స్. చూడండి నా ఫేస్ ఎలా అయిందో, అలసిపోయాను చాలా. ఇప్పుడు నేను కూడా ఎగ్స్ తీసుకొచ్చి వాళ్ళకి కొడతాను, చూడండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఓకేనా?
ఓకే. ఏం చేస్తున్నావు? ఏం కలర్? ఏం చేస్తావు ఇప్పుడు ఆ కలర్తో?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.